Friends, welcome to my channel. ఈరోజు సంక్రాంతి స్పెషల్ sakinalu ఎలా చేస్తారో మన వీడియోలో చూద్దాం. అలాగే సకినాలతో పాటు మనం చిన్నప్పుడు ఇలా పిండి వంటలు చేసేటప్పుడు చాలా చాలా అల్లరి చేస్తూ సరదాగా గడిపేవాళ్ళం కదా, అలాంటి ముచ్చట్లతో ఈ సకినాలు ఎలా చేస్తారో ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా, రెడీనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, నేను సకినాల కోసం బియ్యం నైటే నానబెట్టానండి. ఎందుకంటే మనం సకినాలు ఎంత పొద్దున స్టార్ట్ చేస్తే అంత తొందరగా కాలుతాయండి, లేకపోతే అవి సరిగా ఎండవు, సరిగా కాలవు. అందుకే నేను ఈ బియ్యాన్ని నైటే నానబెట్టానండి. చూసారు కదా, అయ్యో ఈ గిన్నెలో పెట్టాను. ఇవి కంట్రోల్ బియ్యం అండి. నేను ఈ సకినాల కోసం కంట్రోల్ బియ్యం వాడాను. ఈ బియ్యం కొంచెం పాతగా ఉండేవి, అందుకే ఒక 4-5 సార్లు కడిగాను. అయినా కూడా చూడండి వాటర్ ఎలా కనబడుతున్నాయో. అయినా కూడా మనం సకినాలకి పాత బియ్యం వేస్తేనే బాగా వస్తాయంటారు, అందుకే నేను ఈ పాత బియ్యం వాడానండి. అయితే మనం ఉదయాన్నే ఈ బియ్యాన్ని వడగడతాం కదా పిండి పట్టించడానికి, అప్పుడు ఈ బియ్యాన్ని మళ్ళొకసారి కడిగి ఒక క్లాత్లో వడగట్టుకొని తర్వాత పిండి పట్టించుకోవాలి. మరీ అంత డ్రై అయ్యేదాకా చూడొద్దండి, ఈ బియ్యాన్ని కొంచెం తడిగా ఉండగానే పట్టించుకోవాలి. అప్పుడే మనకి సకినాల పిండి బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ పట్టించుకున్న పిండిలో ముందుగా ఓమా వేయాలండి. ఒకసారి చూడండి, ఓమా. ఈ ఓమా ఇందులో ఎందుకు వేస్తారంటే ఈ చలికాలంలో ఎక్కువ దగ్గు జలుబు వస్తాయి కదా, అవి తగ్గడానికి ఓమా చాలా ఉపయోగపడుతుందండి. అందుకే ఈ ఓమా సకినాలలో వేస్తారు. దీని తర్వాత మనం ఈ పిండిలోనే నువ్వులు వేసుకోవాలండి. మా అత్తమ్మ ఒక 5 kgs సకినాల పిండి పట్టించిందండి. దాంట్లోకి ఒక కిలోన్నర వరకు నువ్వులను తీసుకుంది. ఇంత ఎక్కువగా ఎందుకు తీసుకుందంటే నువ్వులు ఎంత ఎక్కువగా ఉంటే అప్పాలంత టేస్ట్గా ఉంటాయంట, అందుకే ఇన్ని నువ్వులు తీసుకుంది. అయితే మేము లాస్ట్ టైం నువ్వులు తీసుకున్నప్పుడు అవి కడిగి మరీ వేసామండి, అందులో ఏమైనా ఉంటుందేమో అని. కానీ అవి అప్పాలు చేసి వేయగానే నూనెలో వేయగానే చిటపటమనడం, ఆయిల్ అంతా చిల్లడం అవి ఇవి జరిగాయి. అందుకే ఈసారి కొంచెం ఎక్కువ క్వాలిటీ ఉన్న నువ్వులు వెతికి మరీ తీసుకొచ్చుకున్నామండి. అందుకే కడగకుండా అలానే వేసింది. ఇప్పుడు దీని తర్వాత మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. మా అత్తమ్మ అయితే చేయితోనే వేస్తుంది, వాళ్ళకి అలవాటు అయిపోయిందండి. కానీ అంత కరెక్ట్గా ఎలా వేస్తారో నాకైతే అర్థం కాదండి. నేనైతే ఒక 2-3 సార్లు చూస్తే కానీ అది సరిపోతుందో లేదా అని డౌట్ అలాగే ఉంటుంది. కానీ ఈ పెద్దవాళ్ళకి కూరలోనైనా ఎందులోనైనా సరే ఇలా చూసి అలా వేస్తారు. కొందరైతే స్మెల్ చూసి కూడా చెప్తారు అందులో సాల్ట్ ఎంత ఉందో లేదో అని, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కావచ్చు. ఇప్పుడు మనం ఈ వేసుకున్నవన్నీ పిండి అంతటా కలిసేలా కలుపుకోవాలండి. కొంచెం ఎక్కువసేపే అవన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఎందుకంటే సరిగా కలపకపోతే ఉప్పు నువ్వులు అనేవి అక్కడక్కడ ఉండలుగా ఉండిపోతాయి. కాబట్టి అప్పాలు చేసేటప్పుడైనా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా ఈ పిండి కలుపుకోవాలి. అయితే ముందు కొంచెం వాటర్ పోసి కొంచెం పిండి టేస్ట్ చూడండి. ఎందుకంటే ఒకవేళ సాల్ట్ తక్కువైనా మనం కలుపుకోవడానికి వీలు ఉంటుంది. ఎందుకంటే పొడిగా ఉన్నప్పుడు వేస్తేనే పిండి అంతటా కలుస్తుందండి. మళ్ళీ కలిపాక మళ్ళీ వేసుకొని కలిపితే అది సరిగా కలవదు, మళ్ళీ ఒక దగ్గర ఉప్పు ఎక్కువ తక్కువ అవుతుంది. కాబట్టి ఫస్టే చూసుకొని సరిపడా వేసుకోండి. తర్వాత కొన్ని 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 వాటర్ వేసుకుంటూ ఆ పిండిని అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే సకినాలు అంత స్మూత్గా వస్తాయండి. పోయడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. మనం ఎలాగో సకినాలు పోసేటప్పుడు తడి పెట్టుకుంటూనే చేస్తాం. ఎందుకంటే ఈ బియ్యం పిండి అనేది ఈ గాలికి ఒట్టిగానే గట్టిగా అయిపోతుందండి. కాబట్టి పిండి మాత్రం కొంచెం స్మూత్గా ఉండేలానే కలుపుకోండి. కలుపుకొని అట్లా ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోండి. మేము కాసేపు అయ్యాక ఇక సకినాలు పోయడం స్టార్ట్ చేసామండి. చూసారు కదా, నేను మా అక్క అంటే మా ఆడపడుచు మేమిద్దరం కలిసి సకినాలు పోయడం స్టార్ట్ చేసాం. ఓ 1 ఇయర్ తర్వాత పోస్తున్నామండి. కొంచెం అటు ఇటుగానే వచ్చాయి ముందు, తర్వాత పోయగా పోయగా కరెక్ట్గానే వచ్చాయి. ఇంతలో మా పిల్లలు వచ్చారు. చూసారు కదా, ఈ పిండితో ఎన్ని ఆటలు ఆడుతున్నారు. ఇప్పుడు క్లేతో ఆడతారు కదండి. ఒకప్పుడు మనం కూడా ఈ సకినాల పిండితో ఇలానే బొమ్మలు వేస్తూ చేతులు పెడుతూ అచ్చులు వేస్తూ చేసేవాళ్ళం కదా. మీరు కూడా చేసే ఉంటారా? నేనైతే చేశానండి. చాలా ఆటలు ఆడేది, అలాగే తిట్లు కూడా తినేది అమ్మ వాళ్ళతో. ఎందుకంటే వాళ్ళ పనిని డిస్టర్బ్ చేస్తే వాళ్ళ కోపం వస్తుంది కదండి. ఇప్పుడు మాకు కూడా వస్తుంది, కాకపోతే మేము కూడా చేసాం కదా. పాపం పిల్లలకు కూడా ఏదో ఒక ఎంజాయ్మెంట్ ఉండాలనేసి ఊరుకున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా వాళ్ళ అల్లరి పనులు. మీరు కూడా ఇలానే చేశారా? అలా అయితే నాకు తెలిసి క్లే అలానే ఉందని మా పిల్లలు అంటూ ఉన్నారండి. దాంతో ఏం చేయాలో ఎలా చేయాలో తెలుస్తలేదు. మేము పోస్తుంటే చూస్తున్నారు కానీ వాళ్ళకైతే రావట్లేదు పాపం. కొంచెం కొంచెం పిండి ముద్దలు తీసుకుంటూ తీసుకుంటూ ట్రై చేశారు ఫస్ట్. అది ఎంతకు రావడం అస్సలే రావటం లేదు. మాకు చూస్తుంటే నవ్వొస్తుంది, మళ్ళీ మా చిన్ననాటి అన్నీ గుర్తుకొస్తుంది. చాలా బాగా అనిపించింది. మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారా అండి? ఎవరింట్లోనైనా అంతే. ఎందుకంటే ఇప్పటి పిల్లలు ఒక దగ్గర అస్సలు ఉండరు కదండి. మనం ఏం చేసినా అందులో ఏలు పెడతానే ఉంటారు. మనం అవునన్నా కాదన్నా వాళ్ళు చేసే పని చేస్తూనే ఉంటారు. మా వాడు చూడండి, అది ట్రై చేశారు. మేము చేసినవి చీపురు పుల్లంత వస్తే వాడు వేసేది కట్టె పుల్లంత వచ్చింది. చూసారా ఎలా చేశాడో? పాపం వాళ్ళ బాధ చూడలేక నేనే కొన్ని ఇంగ్లీష్ లెటర్స్ కొన్ని సింబల్స్ వేసానండి.
చూడండి, ఇక్కడ నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నానని యూట్యూబ్ సింబల్, అలాగే బెల్ సింబల్, అలాగే మా పిల్లల కోసం లెటర్స్, స్టార్, ఒక వీల్, ఇట్లా అలా కొన్ని వేసానండి. పాపం వాళ్ళ సరదా కోసమైనా అలా వేయాల్సి వచ్చింది. చిన్నప్పుడు మేము కూడా ఇలానే వేసేదాన్నండి. అలా వేసాక ఎప్పుడు కాలుస్తారా, అవి అట్లా వస్తాయా రావా అనేది ఒక టెన్షన్ పడుతూ పెద్ద ఏదో పెద్ద ఘనకార్యం చేసేటట్టు ఫీల్ అయ్యేవాళ్ళమండి. ఇప్పుడు మా పిల్లల పరిస్థితి కూడా అలానే ఉంది. వేయడం అయితే వేసాను, అవి కరెక్ట్గా వస్తాయా లేదా అని వెయిట్ చేస్తున్నారు. చూడాలి మరి కాలాక అట్లా వస్తాయా రావా అని. రాకపోతే మాత్రం ఏమంటారో అని అనుకుంటున్నాను నేనైతే, రావాలని అనుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇట్లాంటి ఏమన్నా చిలిపి పనులు ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. మీకు అలాగే ఇంకా ఏమన్నా అనిపిస్తే కూడా చెప్పండి. ఇప్పుడు ఈ పిండితో ఏం చేయాలో వాళ్ళకి తెలియక పాపం ఆ పిండితో రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారండి. దాన్ని లూజ్గా చేశారు, ఏమో ఏమో చేస్తున్నారు. ఇక్కడ చూడండి, వీటిని ఇసురు రౌతులు అంటారండి. ఒకప్పుడు బియ్యం ఇసరడానికి యూజ్ చేశారు కదా, ఆ వాటితోనే మా అక్క ఇసురు రౌతులు వేసిందండి. అవి కాలాక చూపిస్తాం మీకు ఎలా ఉంటాయో. వాటితో అయితే చాలా బాగా ఆడుకునే వాళ్ళమండి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంత వేసేవాళ్ళు. అయ్యో మా అత్తయ్య ఆల్రెడీ sakinalu కాలడానికి రెడీ చేస్తుందండి. ఆయిల్ కాలింది, ఇప్పుడు sakinalu అందులో వేస్తున్నాం. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నువ్వులు చిల్లుతాయని భయపడ్డాం, కాకపోతే అంతగా ఏం చిల్లలేదు. ఎంత క్వాలిటీ తీసుకున్నందుకు ఎంతో కొంత యూజ్ అయిందనే ఫీలింగ్ మాత్రం వచ్చిందండి. అతుక్కోవడం కూడా ఎక్కువ అతుక్కోవట్లేదు. నేను చెప్పాను కదా, మనం ఎంత ముందుగా స్టార్ట్ చేస్తే sakinalu అంత బాగా వస్తాయి. ఇదిగో చూడండి, ఇక్కడ మేము చేసిన సింబల్స్ అన్నీ పర్ఫెక్ట్గానే వచ్చాయి. కాకపోతే ఒక కైట్ మాత్రం ఇరిగిపోయిందండి. అది కొంచెం అప్సెట్గా అనిపించింది, ఎందుకంటే సంక్రాంతి స్పెషల్ అదే కదా. నా బెల్ ఐకాన్ అయితే బాగా వచ్చిందండి, యూట్యూబ్ది కూడా బాగా వచ్చింది. హ్యాపీగా ఫీల్ అయ్యా చేసినందుకు ఏవో కొన్ని వచ్చాయి కదా, వాళ్ళకి ఆడుకోవడానికి కూడా ఉంటాయి కదా అని. ఇప్పుడు చూడండి, ఇది ఇసురు అవుతుంది. ఇంతకుముందు చెప్పాను కదా, ఒకసారి చూడండి, దగ్గర నుండి చూపిస్తున్నా. ఈ ఇసురు రౌతులో ఒకప్పుడు ఇట్లా బియ్యం వేసేసి మళ్ళీ పైన అది పెట్టేసి ఇట్లా పిండి రవ్వ ఇసిరేది కదండి, అది ఈ ఇసురు రౌతు. మా ఇంట్లో చిన్నప్పటి నుండి వేస్తారండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా ఇక్కడైనా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని వేసేది. మేము దాంతో ఆడుకుంటూ ఆడుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళమండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లాంటి ఏమన్నా ఇంట్లో సకినాలైనా వేరే ఏ పిండి వంటలు చేసేటప్పుడైనా ఇలాంటి ఏమన్నా మీ ఇంట్లో జరిగి ఉంటే నాతో షేర్ చేసుకోవడానికి కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Stop చేయి.